హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామి రచ్చ. అయితే ఏ మూవీ హీరో అయినా ఒక మూవీ తీస్తుందంటే అతను మూవీ అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాడు, అతని ఫ్యాన్సే వచ్చి మూవీ చూడాలి, హిట్టు కొట్టాలి అని చూసుకుంటా ఉంటాడు ఎవరైనా. ఎందుకంటే అతను నమ్మి కోట్లు కోట్లు రెమ్యునరేషన్ పెడతారు డాన్సర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, పాటలు పాడిన వాళ్ళకు, డైరెక్టర్లకు, కొరియోగ్రాఫర్లకు, ఆ, కెమెరామ్యాన్లకు, ఇవన్నీ ఫుల్ రెమ్యునరేషన్ చేసుకుంటా కోట్లు కోట్లు ఖర్చు పెడతా ఉంటారు. అంటే ఏ మూవీ అయినా సరే, చిన్న మూవీ అయినా పెద్ద మూవీ అయినా ఆ మూవీకి తగ్గట్టు వాళ్ళు బడ్జెట్ కేటాయిస్తూ ఉంటారు. ఇప్పుడు మూవీ ఏ మూవీ అయినా మనము బాలీవుడ్కు తగ్గకుండా మంచి అంత బడ్జెట్తోని మూవీ తీస్తూ ఉన్నారు. అయితే ఈ ఎందుకు చెప్తున్నా అంటే, ఒక హీరో అతని సినిమా ఈవెంట్ల అతని సినిమానే కాదు, అతనితో పాటు తీసే సినిమాలన్నీ హిట్టు కావాలి అని చెప్పిండు. అది ఎక్కడ అంటే రాజాసాబ్, మన బ్ర డార్లింగ్ ప్రభాస్ రాజాసాబ్ మూవీ ఒక ఈవెంట్ల అతను ఏం చెప్పిండంటే, అతని డార్లింగ్ అంటే ఎ- ఎప్పుడు కూడా అతను బయటికి రాడు, అతని మూవీ వచ్చింది అంటేనే ఒకసారి వస్తాడు. ఆ డా ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం అదే పండుగ. వచ్చి డార్లింగ్ అనగానే అతను మాట్లాడే తీరు కూడా మైక్ పట్టుకుందంటే అతని ఫ్యాన్స్ కూడా డార్లింగ్స్ అని పిలుస్తాడు. పిలిచినప్పుడే అతని ఫ్యాన్స్ ఫుల్ ఎంజాయ్. అయితే ఆ ప్రభాస్ ఆ రాజాసాబ్ స్టేజ్ పైన ఆ ఈవెంట్ పైన ఏం మాట్లాడిందంటే, ఇప్పుడు అతన్ని నమ్ముకొని రెమ్యునరేషన్ పెట్టిన బడ్జెట్ పెట్టిన ప్రొడ్యూసర్లు ఎవరైనా లేపుతా ఉంటారు. అంటే మూవీ చూడాలి, నాకు నన్ను నమ్ముకొని పైసలు పెట్టిన వాళ్ళకు బడ్జెట్ లాభం రావాలి అని చెప్తా ఉంటారు. కానీ అక్కడ ప్రభాస్ ఒకటే, సం- నాతో పాటు రాజాసాబ్తో పాటు సంక్రాంతికి వచ్చే సినిమాలు అన్నీ చూడాలి, హిట్టు కొట్టాలి అని చెప్పుకుంటా ఒక మంచి మాట అన్నాడు. ఆ మాట నిజానికి కూడా ఎంత పెద్ద హీరోలు కూడా అనరు, అంత మంచి మాట అన్నాడు. ఆ మాట ఏంటి అంటే, సంక్రాంతికి వచ్చే సినిమాలు మనతో పాటు సీనియర్ల సినిమాలు కూడా వస్తున్నాయి. సీనియర్లకు ఫస్ట్ ముఖ్యం, అంటే సీనియర్ల సినిమాలు ముఖ్యం, అంటే సీనియర్ల తర్వాతనే మనం అని మాట్లాడండి. అంటే ఇండైరెక్ట్గా చిరంజీవి గారి సినిమా వస్తుంది, వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు అని. ఆ సినిమా ఇతను అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు.
సీనియర్లే ఫస్ట్. అంటే చిరంజీవి గారి సినిమాని కూడా చూడమని చెప్పేసి ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా చెప్తున్నారు. అందుకు సీనియర్లే ఫస్ట్, సీనియర్ల తర్వాతనే మేము అని ఇండైరెక్ట్గా చిరంజీవి గారి సినిమా చూడమని చెప్తున్నాడు. నిజానికి కూడా ఎంత దమ్ముండాలి, ఎంత మంచి మనసు ఉండాలి. అలాంటి మంచి మనసున్న మహారాజు ప్రభాస్, డార్లింగ్ ప్రభాస్ది. ఎందుకంటే ఎవరైనా సరే సెల్ఫిష్గా ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రభాస్ ప్లస్లో వేరే ఏ హీరో ఉన్నా ఎవరున్నా కానీ సెల్ఫిష్గా ఆలోచిస్తారు. ఆలోచించి నా మూవీ చూడండి, మంచి కొత్త కోణంలో ఉంటుంది, చాలా రోజులైంది మీ ఫ్యాన్స్కి మేము దగ్గర అయిపోయి ఈ మూవీ ద్వారా నేను చాలా దగ్గర అవుతున్నా మీకు, మూవీ చూడండి, నాతో పాటు చాలా సినిమాలు వస్తున్నాయి, మన ఫుల్ కాంపిటేట్ ఉండాలి, కాంపిటీషన్ ఉండాలి, మన సినిమా మంచి బడ్జెట్ను తీయాలి, నన్ను నమ్ముకోనున్న ప్రొడ్యూసర్లకు లాభాలు రావాలి అనేసి వాళ్ళకు ఒక సెల్ఫిష్గా చెప్తారు ఎవరైనా సరే. కానీ ప్రభాస్ అట్లా కాదు, డార్లింగ్ కదా, డార్లింగ్ ప్రభాస్ అట్లా కాదు. అతనితో పాటు వచ్చే సినిమాలన్నీ హిట్ కావాలి, సీనియర్ల సినిమాలు మనం చూడాలి, సీనియర్ల తర్వాతనే మనము అని ఎంత మంచిగా మాట్లాడిందంటే నిజానికి ప్రభాస్ గారి hats off. Friends, Prabhas fans ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అతను మాట్లాడే మాటలు, అతని స్పీచ్ నేను విన్నా, నాకైతే మనసు కుదుట పడింది. అంత మంచి మనసు. అంటే నేను చాలాసార్లు విన్నా, ఎట్లా అంటే ప్రభాస్ గారు షూటింగ్లో మంచి ఫుడ్ వస్తుంది, అన్ని రకాల ఫుడ్ వస్తుంది, మంచిగా మాట్లాడుతూ ఉంటాడు, మూవీలో కనిపించేంత కాదు బయట ఇంకా కామెడీగా ఉంటాడు, ఇంత ఫ్రీడంగా ఉంటాడు, మంచి మనసున్న మనిషి అనేసి కొన్ని ఛానల్ అయినా కొంతమంది అతనితో షూట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అతనితోని అంటే ప్రీవియస్ మూవీస్ షూట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ విన్నా. కానీ నిజానికి కూడా అతను మాట్లాడుతుంటే అది నిజమే అనిపించింది జెన్యున్గా. మారుతి గారు, డైరెక్టర్ మారుతి గారు అయితే ప్రభాస్ గారిని చూస్తూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అంటే అంత మంచి మనిషి ప్రభాస్ గారు. అతను కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు కింద ఉన్న ప్రభాస్ పైన స్టేజ్ పైన వెళ్ళి మారుతి గారిని ఓదార్చిండు, హగ్ చేసుకున్నాడు. నిజంగా ఎంత మంచి మనసు. అందుకే ప్రభాస్ గారిని ఇష్టపడని హీరో ఎవరు ఉండరు, డైరెక్టర్ ఎవరు ఉండరు ప్రభాస్ గారిని ఇష్టపడింది. అంత మంచి మనిషి. అంటే అతను ఎవరికి కూడా హాని చేయడు, అతను ఏమని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాడు. మీకు అందరికి తెలుసు, కొన్ని సిచ్యువేషన్లలో మన ఇండియా లెవెల్లో కొన్ని హెల్ప్లు కూడా హెల్ప్ కూడా చేసిండు. స్టేట్ లెవెల్లో కానీ ఇండియా లెవెల్లో కానీ ఏమైనా అయినప్పుడు అతను హెల్ప్ కూడా చేసిండు. అంత మంచి మనసున్న మహారాజు ప్రభాస్. జన్ కూడా నేనైతే జిల్లా అయిపోయిన ఆ న్యూస్ అంటే అటు చెప్ మాట్లాడుతూ ఉంటే ఎందుకంటే ఎవరి మూవీ అయినా కానీ వాళ్ళ వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు, కానీ ఇండైరెక్ట్గా చిరంజీవి గారి మూవీ ప్రమోట్ చేసిండు అక్కడ. అంటే ప్రమోట్ చేసినందుకు తప్పంటలేదు, అంటే సీనియర్లకు ఆయన ఇచ్చే రెస్పెక్ట్ అట్లా. ఇప్పుడు చిరంజీవి గారు ఈయనకంటే వీళ్ళకంటే ఇప్పుడున్న జనరేషన్ల కంటే సీనియర్, ఆయన కింగు, టాలీవుడ్ కింగ్ మెగాస్టార్. అతన్ని ఇండైరెక్ట్గా ప్రమోట్ చేసిండు. ఎట్లా? సీనియర్ల మూవీస్ ఫస్ట్, తర్వాత మనది అని. మళ్ళీ ఇంకోటి ఎట్లా చెప్పిండంటే ఇప్పుడు సంక్రాంతికి వచ్చే మూవీస్ అన్నీ కూడా హిట్ కావాలి, అంటే నాదే కాదు నాతో పాటు తీసే వచ్చే హీరోలకు మంచి హిట్లు దొరకాలి, ప్రొడ్యూసర్లకు మంచి లాభం రావాలి అనేసి ఇండైరెక్ట్గా చెప్పిండు. ఫ్రెండ్స్, ప్రభాస్ గారు మాట్లాడిన మాటలు మీకు ఎట్లా అనిపిస్తున్నాయి కింద కామెంట్ చేయండి. ఎవరైనా ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. నేనైతే నేను ఆల్మోస్ట్ నేనైతే జెన్యున్గా చెప్తున్నా, మంచి మనసున్న మహారాజు ప్రభాస్ గారు. ఇది లైక్ కామెంట్ పెడతా నేను, మంచి మనసున్న మహారాజు ప్రభాస్ గారు. మరి మీ కామెంట్ ఎట్లుంటుందో నేను చూస్తాను. అంటే ఈయన మాట్లాడిన మాటలు మీకు మంచిగా అనిపించినాయా లేదా జెన్యున్గా అనిపించినాయా, ఎట్లా అనిపించినాయి కింద కామెంట్ చేయండి. ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఫ్యాన్స్ మాత్రం చూస్తా, ఈ వీడియో ఎంతమంది షేర్ చేస్తారు, ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తా. ఓకేనా? అయితే ఈ వీడియో మేము మొన్ననే తీయాలి, చాలా రోజుల గ్యాప్ అయితే వచ్చింది. సరే, గ్యాప్ ఏదైనా ఫ్యాన్స్ అయితే ఎక్కడ వెళ్ళరు కదా, గ్యాప్ ఎక్కడైనా కానీ ప్రభాస్ ఫ్యాన్స్ రెడీగా ఉంటారు. చూద్దాం ఎంత రెడీగా ఉన్నారో Prabhas fans. Wait and see. Friends, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Please subscribe Swamy Racha official YouTube channel. Bye.